హాయ్, హలో, నమస్తే, welcome to Srinu Updates. Box office దగ్గర శర్వానంద్ నటించిన లేటెస్ట్ మూవీ మనమే ఆడియన్స్ ముందుకు ఈ శుక్రవారం రిలీజ్ అవ్వగా, ఈ సినిమా పర్వాలేదు, ఒకసారి చూడొచ్చనే రెస్పాన్స్ ని ఆడియన్స్ నుండి సొంతం చేసుకుంది. మొదటి వీకెండ్ లో ఈ సినిమా మంచి కలెక్షన్ ని సొంతం చేసుకుంది. మొదటి రోజు కలెక్షన్లు మించి రెండో రోజు కలెక్షన్ సాధించగా, అలాగే మూడో రోజు అదే కలెక్షన్ స్టడీగా కొనసాగించింది. ఈ మూవీకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఇంపాక్ట్ చూపగా నైట్ షోకి డ్రాప్ కొంచెం ఎక్కువగానే అనిపించింది. ఇక మూడో రోజు ఈ సినిమా 1.22 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 1.52 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. 3.02 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో 1.92 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 45 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 2.02 కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 4.38 కోట్ల దాకా షేర్ ని, అలాగే 8.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 35 లక్షల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో 65 లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 5.38 కోట్ల దాకా షేర్ ని, అలాగే 10.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 10 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 4.62 కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక వర్కింగ్ డేలో ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ సొంతం చేసుకుంటుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.